అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇది నిజంగా షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో 2,50,000 మంది వరకు కూడా వాలంటీర్లు అయితే మనకు విధులైతే నిర్వహించారు. వారికి గౌరవ వేతనం కింద గత ప్రభుత్వం 5,000 రూపాయలను కూడా ఇవ్వడం జరిగింది. ఇక నిన్నటి రోజున వాలంటీర్లకు సంబంధించి హైకోర్టులో కేసు అనేది నమోదైంది. ఇక ఈ కేసు ఏమని నమోదు చేశారు, ఇంతకీ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా లేకపోతే వ్యవస్థను పూర్తిగా రద్దు చేస్తున్నారా, దీని పట్ల మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఏం చెప్పారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, అలాగే ఏపీ హైకోర్టులో కేసు వేశారు కదా, ఏపీ హైకోర్టు ఏం చెప్పింది, ఇంతకీ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా లేకపోతే రద్దు చేస్తున్నారా, వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి షాకింగ్ న్యూస్ ఏంటి, అలాగే మనకు పింఛన్ల పంపిణీకి సంబంధించి వాలంటీర్లను ఎందుకు పక్కన పెట్టారు, ఇంతకీ కొత్త వాలంటీర్ల వ్యవస్థను ఎప్పుడు తీసుకొస్తారు, ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లు అలాగే రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, వీరిని కొనసాగిస్తారా లేకపోతే మనకు హైకోర్టు ఆదేశాలు, హైకోర్టులో ఆల్రెడీ కేసు వేశారు కాబట్టి హైకోర్టు ఏం చెప్పింది, హైకోర్టు ఆదేశాలతో ఏం చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తప్పకుండా అందిస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా ఈ విధంగా మీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఫ్రీగా మీ ఫోన్లో మీరు ఎటువంటి ఖర్చు లేకుండా మీరు మీ ఫోన్లో ఈ వివరాలంటివి తెలుసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే మీకు మెసేజ్ రూపంలో వస్తుంది మీ ఫోన్కు. అప్పుడు మీరు లింక్ క్లిక్ చేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట వివరాలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక విషయంలోకి వస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో దాదాపు 2,40,000 మంది వాలంటీర్లు అయితే గౌరవ వేతనం తీసుకుంటూ వారు విధులైతే నిర్వహించడం జరిగింది. ఎన్నో ఎన్నో సేవలను అయితే ప్రజలకు అందించడం జరిగిందనమాట. వాలంటీర్లందరూ కూడా మనకు ఇంటి వద్దకే వెళ్ళి మనకు వారికి కావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి కానీ కావాల్సినటువంటి వాటిని అన్ని కూడా వారు సమకూర్చి ఇంటి దగ్గర అందించడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే మనకు పెన్షన్ల పంపిణీలో వాలంటీర్లు అయితే కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మనకు చాలామంది గత ప్రభుత్వ ఒత్తిడితో మనకేం చేశారంటే ఎన్నికల కంటే ముందు దాదాపు 90,000 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం జరిగింది. ఇక ఈ 90,000 వాలంటీర్లు రాజీనామా చేసి ఇప్పుడు ఎక్కడికక్కడ ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూ అలాగే వైసీపీ నేతల మీద అయితే వైసీపీ నాయకుల మీద కానీ వైసీపీ నేతల మీద వీళ్ళందరి మీద ఏంటంటే మనకు కేసులు అయితే పెడుతూ ఉన్నారన్నమాట. పోలీస్ స్టేషన్లో పలానా నాయకుడు మమ్మల్ని రాజీనామా చేయమన్నాడు, మేమైతే రాజీనామా చేయలేదు, మా దగ్గర బలవంతపు రాజీనామాలు చేయించారని రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు అయితే మనకు అక్కడక్కడ కూడా కేసులు అయితే పెట్టడం కూడా మనం చూసాము. అలాగే ఇంకా దాదాపు 1,70,000 మంది వరకు కూడా ఇంకా రాజీనామా చేయకుండా ఉన్నారు. అంటే 1,70,000 మంది పైచిలుకు వాలంటీర్లు రాజీనామా చేయకుండా వారు పేర్లు అలాగే కొనసాగుతున్నాయన్నమాట. ఇక నిన్నటి రోజున ఏం జరిగింది అంటే ఇక ఇప్పటికే మనకు మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. వాలంటీర్లందరూ కూడా మనకు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఏం చెప్పారంటే మనకు వాలంటీర్ల వ్యవస్థనైతే మేము రాజీనామా చేసిన వాలంటీర్లను పక్కన పెట్టేసి మనకు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం కూడా ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఏం జరిగింది అంటే మనకు అసలంతా చిక్కంతా ఎక్కడొచ్చిందంటే మనకు పింఛన్ల పంపిణీ చేయాలి 1వ తారీఖు, అంటే మరొక 2 రోజుల్లో పింఛన్ల పంపిణీ ఉండడంతో పింఛన్ల పంపిణీకి వాలంటీర్లను పక్కన పెట్టేసి సచివాలయ ఉద్యోగుల ద్వారా పింఛను పంపిణీ చేయాలని, ఇక సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా జూలై 1వ తారీఖున అంటే సోమవారం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటలలోపు ఒక్క రోజులోనే పింఛను పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక్కడ చిక్కు మొదలైందనమాట. ఎందుకంటే వాలంటీర్లను ఎందుకు పక్కన పెట్టారనే డౌట్ అయితే అందరికీ వచ్చింది. వారు అనుకున్నట్టుగానే మనకు హైకోర్టులో వాలంటీర్ల వ్యవస్థ పైన అయితే కేసు వేయడం జరిగింది. వాలంటీర్ల వ్యవస్థ పైన కేసు అనేది వేశారు. ఇక ఈ కేసు ఎందుకు వేశారనేది చూస్తే మనకు వాలంటీర్లు అందరూ కూడా వైసీపీ కార్యకర్తలే. వైసీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలందరినీ కూడా మనకు వైసీపీ పార్టీ వాళ్ళు గత ప్రభుత్వం వాలంటీర్లుగా నియమించుకుంది అని ఒక పేరైతే వచ్చింది. కాబట్టి దీని మీద మనకు పరిశీలన చేసి ఈ వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయండి అని మనకు హైకోర్టులో పిల్ అనేది దాఖలు చేశారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు వాలంటీర్ల వ్యవస్థ రద్దయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకు అంటే వారు ఏదైతే మనకు ప్రస్తావించారో ఆ అంశాన్ని అంటే మనకు ఇప్పటికీ బయట వచ్చిన టాక్ ఏంటంటే మనకు గతం నుంచి కూడా వస్తున్నది ఏంటంటే మనకు వైసీపీ కార్యకర్తలనే వాళ్ళు వాలంటీర్లుగా తీసుకున్నారు, వారి ప్రభుత్వంతో వారి కార్యకర్తలనే వారి ప్రభుత్వంలో వారు వాలంటీర్లుగా నియమించుకుని పని అయితే చేయించుకున్నారని ఎక్కడా ఇంతకు ముందే కూడా పేరు వచ్చింది. అలాగే ఏంటంటే వాలంటీర్ల ద్వారా గత ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు కూడా వచ్చింది. ఎందుకంటే వాలంటీర్లు కొన్ని చోట్ల సక్రమంగా పనిచేసినా కూడా కొన్ని చోట్ల సక్రమంగా పనిచేయలేదని నాయకుల మాదిరి వారు అన్ని కొంతమందికి పథకాలను అందించి కొంతమందికి ప్రభుత్వం నుంచి రానికుండా చేశారు అని కూడా వారి మీద అయితే పేరైతే ఉందన్నమాట.
ఈ నేపథ్యంలోనే వారు అనుకున్నట్టుగానే మనకు దాదాపు 2,40,000 మంది వాలంటీర్ల వ్యవస్థనే పూర్తి స్థాయిలో వ్యవస్థే రద్దయ్యే అవకాశం కనిపిస్తుందన్నమాట. ఇక హైకోర్టులో ఇప్పటికే కేసు వేశారు. ఇక ఈ కేసు విచారణకైతే రానుంది. దీనిపైన పూర్తి వివరాలు మనకు పరిశీలించినటువంటి అనంతరం మనకు హైకోర్టు అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. ఇక్కడ వైసీపీ కార్యకర్తలే మనకు ఈ వాలంటీర్లుగా ఉన్నారు కాబట్టి పూర్తిగా ఈ వ్యవస్థను పూర్తిగా రద్దు చేసి మనకు హయ్యర్ క్వాలిఫికేషన్తో అంటే డిగ్రీ క్వాలిఫికేషన్తో ఏదైతే గతంలో మనకు రూమర్ వచ్చిందో అది కూడా నిజం కాదండి. మనకు ఆ రూమర్ అనేది వచ్చింది. ఇక అదే విధానాన్ని ఫాలో అయ్యే విధంగా కూడా కనిపిస్తుంది అనమాట. మళ్ళీ కూడా కొత్త రిక్రూట్మెంట్ అనేది తీసి మనకు నిన్నటి రోజున కూడా మనకు మన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఎందుకు వాలంటీర్ల ద్వారా మీరు పెన్షన్లు పంపిణీ చేయట్లేదు అంటే మనకు వాలంటీర్ల గురించి అయితే మేము సర్వే అనేది చేస్తున్నాం, వారిని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది అంటే ఇష్యూస్ ఏం రాకుండా ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది ఆలోచిస్తున్నాం. అంతేకాకని మేము వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయలేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు కాబట్టి ఈ హైకోర్టులో కేసు వేశారు కాబట్టి హైకోర్టు ఖచ్చితంగా తీర్పిస్తుంది. కాబట్టి దానిని బట్టి ఒకవేళ వాలంటీర్ల వ్యవస్థను పూర్తిగా తీసేయండి, రద్దు చేసేయండి అంటే కనుక కొత్త వాలంటీర్ల రిక్రూట్మెంట్ అయితే తీసుకురానుందనమాట. ఒకవేళ అది కూడా లేకపోతే పూర్తిగా వాలంటీర్ల వ్యవస్థనే పక్కన పెట్టేస్తారు. ఇప్పటికే వాలంటీర్ల మీద అనేక రూమర్స్ అయితే ఉన్నాయి. ఒకటి వైసీపీ కార్యకర్తలని, రెండు కొన్ని చోట్ల నాయకులకు ప్రజలకు సంబంధాలు లేకుండా, ప్రభుత్వానికి నాయకులకు మనకు ప్రజలకు సంబంధాలు లేకుండా వాలంటీర్లు చెడగొట్టారని కూడా వారి మీద అయితే అభియోగాలు ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో వాలంటీర్ల వ్యవస్థను ఉంచుతారా లేకపోతే రద్దు చేస్తారా అనేది కూడా ప్రశ్నార్థకమే. ఇది వాలంటీర్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ఎవరైతే మనకు వాలంటీర్లు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.